Jogi Rajeev ప్రస్తుతం ఎక్కడ చూసినా ఇదే పేరు, ఎక్కడ విన్నా ఇదే మాట. మాజీ మంత్రి, పెడన మాజీ ఎమ్మెల్యే jogi ramesh తనయుడే జోగి రాజీవ్. ఫారెన్లో చదువుకున్నాడు, సాఫ్ట్గా చాక్లెట్ బాయ్లా కనపడుతున్నాడు అనుకుంటే పొరపాటు పడ్డట్టే. చదువు పూర్తి చేసుకున్న వెంటనే పొలిటికల్ లైఫ్లోకి ఎంటర్ అయ్యాడు రాజీవ్. ఒక పొలిటీషియన్కి ఉండాల్సిన లక్షణాలన్నీ రాజీవ్లో ఉన్నాయి. ఎన్నికల్లో తాను పోటీ చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పకుండానే చెప్పేశాడు ఎలక్షన్లకి ముందు. అందులో భాగంగానే మైలవరంలో తన అభిమానులే తనకి భారీ స్థాయిలో ఊరేగింపు చేసేలా వారికి అనుమతి కూడా ఇచ్చాడు. ఏంటి పోటీ చేయడానికి రెడీ అయ్యారా అంటే, అదేం లేదండి, వారంతా మా అభిమానులు, వారు ఎంతో ఆప్యాయతతో నన్ను ఊరేగించారు తప్ప ఇందులో వేరే ఉద్దేశం లేదు అని ముక్తాయించాడు. ఎంత అభిమానులైతే మాత్రం బలవంతంగా రాజు ఇష్టానికి వ్యతిరేకంగా ఊరేగింపు చేయరు కదా, ఏదో బల ప్రదర్శన చెయ్యాలనే ఉబలాట పడ్డాడులే కుర్రాడు అని అంతా అనుకున్నారు. కుర్రాడిప్పుడే బరిలోకి దిగాడు, ఇంకాస్త నలగాలి అనుకున్నాడేమో అధినేత జగన్. ఈ ఎన్నికల్లో జోగి రమేష్కి ఒక్కడికి మాత్రమే టికెట్ ఇచ్చాడు. మరి అది కూడా పెడన నుండి కాదు, పెనమలూరు నుండి పోటీ చేయమని ఆదేశించారు. దీంతో తండ్రి గెలుపు కోసం జోగి రాజీవ్ గట్టిగానే కృషి చేశారు. ఎందుకంటే jogi ramesh గెలుపు జోగి రాజీవ్కి ప్రెస్టేజ్ ఇష్యూనే. ఎందుకంటే ఈ ఎన్నికల్లో jogi ramesh గనక గెలిస్తే జోగి రాజీవ్ పేరు కూడా మారుమ్రోగిపోతోంది. పైగా పెనమలూరులో. ఇక పెనమలూరులో ఒక పక్క నుండి తండ్రి ప్రచారం చేస్తుంటే మరో పక్క నుండి తనయుడు ప్రచారం చేస్తూ వచ్చాడు. కుర్రాడు లేతగా కనిపించొచ్చు గాని మాటలు మాత్రం మహాముదురుగానే ఉండేవి. ఎవడొచ్చినా జగన్ను ఏమీ చేయలేడు, పెనమలూరులో రమేష్ గెలుపు ఆపలేడు అని ఏకవచనంతోటే మాట్లాడేవాడు రాజీవ్. కేవలం ఎమ్మెల్యే స్థాయి నాయకులనే కాదు, రాష్ట్రానికి మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబును కూడా ఏకవచనంతోనే సంబోధించేవాడు రాజీవ్. అది చూసిన వైసీపీ వారంతా రాజీవ్లో మంచి ఫైర్ ఉందనుకున్నారు. కానీ సామాన్య ప్రజల అభిప్రాయం మాత్రం వేరేలా ఉంది. ఇప్పుడే ఎంత దూకుడుగా ఉంటే అసలు పూర్తి స్థాయి పొలిటీషియన్గా అయితే ఇంకెలా ఉంటాడా అని అనుకున్నారు. jogi ramesh ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఏమో గాని మంత్రిగా ప్రమోట్ అయ్యాక మాత్రం బ్యాక్గ్రౌండ్లో అంతా రాజీవ్ మెయింటైన్ చేస్తుండేవాడు, మేనేజ్ చేస్తుండేవాడని టాక్ నడిచింది. రాజీవ్ మరీ చిన్నవాడు కాబట్టి అతనికి తోడుగా జోగి రమేష్కు వరసకు బాబాయి అయ్యే వ్యక్తి తోడుగా ఉండేవాడట. ప్రస్తుతం ఆయన కూడా ఈ అగ్రిగోల్డ్ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడని తెలుస్తోంది. ఈ క్రమంలోనే జోగి రాజీవ్ తన తండ్రి jogi ramesh అధికారాన్ని అడ్డం పెట్టుకుని అగ్రిగోల్డ్ భూములను కొన్నారని ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ భూములను కొనే క్రమంలోనే ప్రభుత్వ అధికారులను ఉపయోగించి సర్వే నెంబర్లు మార్చారని, ఆ తరువాత వాటిని వైసీపీ మద్దతుదారులకు అమ్మినట్టు వార్తలు వైరల్ అవుతున్నాయి. యుఎస్లో ఎంఎస్ చేశాడు. చదువు ముగించుకున్న వెంటనే డెలాయిట్లో ఉద్యోగం కూడా చేశాడు. ఇక రాజీవ్ పుట్టి పెరిగింది మైలవరంలోనే. అయితే రాజీవ్ బీటెక్ మాత్రం చెన్నైలో చేశాడు. రాజీవ్ తండ్రి రమేష్, ఆయన తండ్రి మోహన్ రావు ఇద్దరూ కూడా పాలిటిక్స్లోనే ఉన్నారు. దీంతో మొదటి నుండి వారింట్లో పొలిటికల్ వాతావరణం ఎప్పుడూ ఉంటూనే ఉండేది. దీంతో స్వతహాగానే రాజీవ్కి పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువైంది. అందుకే క్వాలిఫికేషన్ కోసమే చదువు తప్ప ఏదో ఉద్యోగం చేసేయాలి అన్న ఉద్దేశం రాజీవ్కి ఉన్నట్టుగా కనిపించలేదు. పైగా మైలవరం లోకల్లో ఉండే జోగి అనుచరులు కూడా రాజీవ్ పొలిటికల్ ఎంట్రీపై ఆసక్తి చూపుతున్నట్టే కనిపించింది. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకి సరిగ్గా ఎనిమిది నెలల ముందు రాజీవ్ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చాడు.